విజయవాడ సిపి కాంతిరాణాను ఈసీ బదిలీ చేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, చెప్పండి.
విజయవాడ సిపి కాంతిరాణా టాటాతో పాటు ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులపై కూడా ఈసీ బదిలీ వేటు వేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారులుగా ఉన్నటువంటి వీరిద్దరినీ కూడా తక్షణం విధుల నుంచి తప్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. రేపు మధ్యాహ్నం 3 గంటల్లోగా వారికి సంబంధించి బాధ్యతలు వేరు కొత్త వారికి బాధ్యతలు అప్పగించేలా ఒక ముగ్గురు సీనియర్ అధికారుల పేర్లను కూడా పంపించాలని చెప్పి ఈసీ ఆదేశించింది. వాస్తవానికి ఇంటెలిజెన్స్ డీజీ పిఎస్ఆర్ ఆంజనేయుల పైన ప్రతిపక్షాలు ఈసీకి ఇప్పటికే తీవ్రమైన ఫిర్యాదులు చేశాయి. అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించడంతో పాటు పోలీసు యంత్రాంగాన్ని నడిపిస్తున్నట్టుగా కూడా ఆయన పిఎస్ఆర్ ఆంజనేయుల పైన ప్రతిపక్ష నేతలందరూ కూడా ఈసీకి ఇప్పటికే ఫిర్యాదు చేస్తున్నారు. అలాగే విజయవాడ సిపి అధికార పార్టీ తోటి అంటకాగుతున్నట్టుగా కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. గతంలో కూడా అధికార పార్టీ వైసీపీకి అనుకూలంగా ఆయన వ్యవహరించారని చెప్పి ప్రతిపక్ష నేతలు, ప్రతిపక్ష పార్టీలకు చెందిన రాజకీయ పార్టీలన్నీ కూడా ఆయన పైన ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం విజయవాడ సిపి కాంతిరాణా టాటాతో పాటు ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులను కూడా తక్షణం బదిలీ చేయాలని చెప్పి ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వానికి సూచనలు చేసింది. రేపు మధ్యాహ్నం 3 గంటల్లోగా కొత్త వారికి బాధ్యతలు అప్పగించాలని చెప్పి కూడా స్పష్టం చేశారు. అలాగే వీరిద్దరూ కూడా తక్షణం తమ కంటే దిగువ ర్యాంకు ఉన్నటువంటి అధికారికి బాధ్యతలు అప్పగించాలని చెప్పి విధుల నుంచి వైదొలగాలని చెప్పి కూడా ఈసీ ఆదేశించింది. అయితే వీరిద్దరికీ కూడా ఈ సీనియర్ ఐపీఎస్ అధికారులుగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు అలాగే విజయవాడ సిపికి ఎలాంటి ఎన్నికల బాధ్యత విధులు అప్పగించొద్దని చెప్పి కూడా ప్రభుత్వానికి స్పష్టం చేస్తూ ఈసీ ఉత్తర్వులు జారీ చేసింది.
ధన్యవాదాలు ధనుంజయ్.
రాష్ట్రంలో మరో ఇద్దరు ఉన్నతాధికారులపై ఈసీ వేటు వేసింది. Intelligence DG Sitaramanjaneyulu, Vijayawada CP కాంతిరాణాపై బదిలీ వేటు వేసింది. తక్షణమే వీరిద్దరినీ విధుల నుంచి తొలగించాలని, అలాగే ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని కూడా ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఇదే విషయానికి సంబంధించి టీడీపీ నేత వర్లరామయ్య మనతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. వర్లరామయ్య గారు, నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
ఇవాళ ఇద్దరు ఉన్నతాధికారులపై ఈసీ అయితే బదిలీ వేటు అయితే వేసింది, మీరేం చెప్తారు?
ఇప్పుడే తెలిసిందమ్మా, వాళ్ళని ఎప్పుడో బదిలీ చేయాలి. ఎలక్షన్ కోడ్ అమలు వచ్చిన వెంటనే వీళ్ళిద్దరిని బదిలీ చేయాలమ్మా. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళు ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారి సేవలో తరిస్తూ ఉన్నారు వీళ్ళిద్దరు కూడా. జగన్మోహన్ రెడ్డి గారి ఏకవాళ్తే వీళ్ళు బాధపడిపోతున్నారు, వీళ్ళ మీద ఏనుగు పడినట్టుగా బాధపడిపోతున్నారు. వీళ్ళు ప్రజాసేవ మర్చిపోయారు. వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్స్ గా చట్టబద్ధమైన పనులు చేయటం మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి సేవ చేయటానికి అలవాటు పడ్డారమ్మా. అందుకని వీళ్ళిద్దరూ ఉంటే ఎన్నికలు సజావుగా సాగవు, ఫ్రీ అండ్ ఫెయిర్ పోల్ ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే వీళ్ళు ప్రయత్నం చేస్తారు అని మేము ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేయడం జరిగిందమ్మా. వాళ్ళు కూడా మా కంప్లైంట్స్ మీద ఎంక్వైరీ చేశారు, ఊరికే చేయలేదు. ఎంక్వైరీ చేస్తూనే ఉంటే కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద గులకరాయితో హత్యా ప్రయత్నం జరిగిందని హడావుడి చేసేటప్పటికి పోలీసు వ్యవస్థకి ఏమొచ్చింది ఆంధ్రప్రదేశ్ లో?
చిన్న గులకరాయితోటి అంతమంది పోలీస్ ఫోర్స్ రక్షణగా ఉన్న ముఖ్యమంత్రిని హత్య చేస్తారని వీళ్ళు చెప్పటం ఏమిటి? ముఖ్యమంత్రి మీద హత్యాప్రయత్నం జరిగితే సెక్యూరిటీ ఆఫీసర్ల మీద ఎవరి మీద చర్యలు తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ మీద పట్టం ఏంటి? తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయటం ఏంటి? ఎవడైనా ముఖ్యమంత్రిని హత్య చేయాలనుకున్నవాడు గులకరాయితో చేస్తాడా అని అందరూ ఆశ్చర్యపోయి చాలా హాస్యాస్పదంగా ఉంది పోలీసు వ్యవస్థ పనితీరు అని చెప్పి వీళ్ళిద్దరిని కూడా లేపటం జరిగిందమ్మా. ఇంకా director general of police, chief secretary గారు కూడా వెళ్ళిపోతారనుకున్నా వాళ్ళిద్దరు కూడా ప్రజాస్వామ్యయుతంగా పనిచేయటం లేదు, చట్టబద్ధంగా పనిచేయటం లేదు. వాళ్ళు కూడా ఒక పార్టీకి అనుకూలంగా, అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు కనుక వాళ్ళిద్దరిని కూడా ట్రాన్స్ఫర్ చేయమని అడిగాం. మరి ఈ రోజు రేపు వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్స్ రావచ్చు. ఏదేమైనా ఇదొక అధికారులందరికీ కనువిప్పు.
ఓకే
చట్టబద్ధంగా పనులు చేయకుండా ఒక పార్టీకి అనుకూలంగా, అధికార పార్టీకి అనుకూలంగా పనిచేయటం తప్పు అనేది మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు తెలుసుకోవాలమ్మా.
వర్లరామయ్య గారు, ఈ విషయంలో నిజంగా మీరు చాలా పోరాటం చేశారు. ముఖ్యంగా ప్రధానంగా వీరిపై మీకున్న ఆరోపణలు ఏంటి?
అమ్మా డిస్టర్బెన్స్ వచ్చిందమ్మా.
రామయ్య గారు, వీరి విషయంలో మీరు చాలా పోరాటం చేశారు. ముఖ్యంగా వీరిపై మీకున్న ప్రధాన ఆరోపణలు ఏంటి?
వీళ్ళు ఇదేనా మా పార్టీ దాని యాటిట్యూడ్తో ఉన్నారు. ఆ రోజున పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ అసోసియేషన్ అని చెప్పి ఒక లెటరేట్ మీద ఈయన సంతకం చేసి తీసుకెళ్లారు. Is only executive member. General గా ఇటువంటి అసోసియేషన్ వచ్చినప్పుడు ప్రెసిడెంట్ కానీ general secretary of the association కానీ స్పందిస్తారు. ఇతను జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి అనుకూలంగా ఇతను స్పందించి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్తాం, ఎన్నడూ లేని రీతిలో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి మా మీద ఆరోపణలు చేస్తారంటే ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తాయి. ఆరోపణలు చేసే అవకాశం లేకుండా మీరు ఉద్యోగం చేయాలి, నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఉద్యోగం చేయాలి. మీరేం తప్పు పనులు చేస్తారు, పారదర్శకత లోపంతో ఉద్యోగం చేస్తారు, ఎవరో మమ్మల్ని ప్రశ్నించకూడదంటే ఎట్లాగమ్మా? ఆయన అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ గా వెళ్ళి లెటర్ మీద ఆయన సంతకం పెట్టి ఒక మీటింగ్ జరగకుండా, ఒక రిజల్యూషన్ పాస్ చేయకుండా అతను వెళ్ళటం కూడా ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా తీసుకుందమ్మా. ఈ గులకరాయి కేసులో కూడా అతను పక్షపాతంగా వ్యవహరించాడు, అధికార పార్టీ కొమ్ముగాసి ప్రతిపక్షాల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశాడని కూడా ఎలక్షన్ కమిషన్ ఒక నిర్ధారణకు వచ్చినట్టుంది. అందుకే ట్రాన్స్ఫర్ జరిగిందమ్మా. ఈ రకంగా ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ కూడా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నాడు. అతను డ్యూటీ అతను మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి సేవ చేయటమే లక్ష్యంగా ఉన్నాడు. కలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, శాంతి భద్రతలు ఎలా ఉండాలి అనేది కలెక్ట్ చేయకుండా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేసే సేవ చేసే పనిలో ఉన్నందుకు ఆయన కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందమ్మా. వీళ్ళిద్దరి ట్రాన్స్ఫర్ ఈ రోజున ఎన్నికలు సజావుగా సాగటానికి పోలీస్ అధికారులు అందరూ కూడా వారి వారి విద్యుక్త ధర్మాన్ని తూచా తప్పకుండా పాటించడానికి దోహదం జరుగుతుందమ్మా. ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయని మేము అనుకుంటున్నాం తల్లి.
వర్లరామయ్య గారు, ఇంకా ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులు ఎవరైనా ఉన్నారా? వారిపై ఈసీ చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ఇప్పుడు చీఫ్ సెక్రటరీ అండ్ డీజీపీ కూడా త్వరలో పోతారమ్మా. ఇంకా కొంతమంది అధికారులు సిఐలు ఉన్నారు, కొంతమంది డిఎస్పీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారం శాశ్వతం అనుకొని భ్రమలో ఉన్న పోలీసు అధికారులు కొంతమంది ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ప్రజా అభీష్టం ప్రకారం అధికారంలోకి వస్తాయి. కానీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి శాశ్వతం అనుకొని చట్టాన్ని మరిచి జగన్మోహన్ రెడ్డి సేవలో పునీతం అవుతున్న అధికారులు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్లకు కూడా ఇదే పరిస్థితి దాపురిస్తుందమ్మా.
ధన్యవాదాలండి వర్లరామయ్య గారు. రాష్ట్రంలో మరో ఇద్దరు ఉన్నతాధికారులపై ఈసీ వేటు వేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు. శ్రీనివాస్ మోహన్, చెప్పండి.
కొద్దిసేపటి క్రితమే కేంద్ర ఎన్నికల సంఘం ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులపై వేటు వేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేస్తున్నటువంటి పి సీతారామాంజనేయులతో పాటు విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గా పనిచేస్తున్నటువంటి కాంతిరాణా టాటాను కూడా ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని చెప్పి, ఎన్నికలతో సంబంధం లేని విధులు అప్పగించాలని చెప్పి ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వీరిని వెంటనే సంబంధిత విధుల నుంచి కూడా వెంటనే పక్కకి జరగాలని కూడా ఈ ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి పి సీతారామాంజనేయుల విషయంలో, అలాగే విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా విషయంలో కూడా భారతీయ జనతాతో పాటు మరికొంతమంది సుమారు 22 మంది వరకు ఉన్నటువంటి ఐపీఎస్ అధికారుల జాబితాలతో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాయడం జరిగింది. ఈ లేఖలో కొన్ని అంశాలను ప్రధానంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి సీతారామాంజనేయుల విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత నెల ఏదైతే మహాకూటమికి సంబంధించి నిర్వహించినటువంటి తొలి సభలో పాల్గొనడం జరిగింది. చిలకలూరిపేట నియోజకవర్గంలో జరిగిన ఈ సభ పాల్గొన్న సమయంలో ఎక్కడ ఈ సభ నిర్వహణ విషయంలో కేవలం పి సీతారామాంజనేయులు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులను మాత్రమే అక్కడ నియమించారు. వేరువేరు చోట్ల చెక్ పోస్టులు పెట్టి విపక్షాల కార్యకర్తల సభా మైదానాలకు రాకుండా అడ్డుకునేందుకు అధికారి ప్రయత్నం చేశారు. అంతేకాకుండా ఎన్నికలను మేనేజ్ చేసేందుకు, తప్పుడు సర్వేలు చేయించేందుకు కూడా భారీగా డబ్బు పుచ్చుకున్నట్టుగా కూడా ఏదైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పురంధరేశ్వరి కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించినటువంటి లేఖలో ప్రస్తావించడం జరిగింది. చాలా మంది విపక్ష నేతల అక్రమ అరెస్టులకు కూడా ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారు బాధ్యులుగా ఉన్నారు అని కూడా పేర్కొనడం జరిగింది. 3 ఏళ్లుగా ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న సీతారామాంజనేయులు అపరిమిత అధికారాలు, బలం అనుభవిస్తున్నారని, దీని ద్వారా ఎస్పీలను, ఇతర పోలీసు అధికారులను కూడా బెదిరించి వాళ్ళ ద్వారా విపక్ష నేతలపై అక్రమ పద్ధతుల్లో వేధిస్తున్నారని చెప్పి కూడా పురంధరేశ్వరి ఈసీకి పంపించినటువంటి లేఖలో పొందుపరచడం జరిగింది. అలాగే విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా విషయంలో కూడా కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. చిన్నా చితక కారణాలైనా సరే విపక్ష నేతలను, కార్యకర్తలను అక్రమ కేసులు పెట్టడంలో మాత్రం చురుగ్గా వ్యవహరిస్తున్నారు. దీని ప్రచారాన్ని అడ్డుకోవడం, అలాగే విపక్ష నేత ప్రచారాలను అడ్డుకోవడం, అలాగే ప్రచారాన్ని దెబ్బతీయడం అనే బాధ్యతలు ఈ అధికారానికి అప్పగించినట్లుగా ఉన్నారు. ఆ విధంగానే వ్యవహరిస్తున్నారు. వైసీపీతో బాగా అంటకాగుతున్నారు. అలాగే ప్రతి విషయంలోనూ సీఎం పేషీకి చేరవేస్తున్నారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రి పేషీకి సంబంధించి ధనంజయ రెడ్డి గారిని, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశాల మేరకే సిపి నడుచుకుంటున్నారు అని చెప్పి పేర్కొనడం జరిగింది. అలాగే ఇటీవల ముఖ్యమంత్రి ఎన్నికల సభ నిర్వహణ సమయంలో కూడా జరిగినటువంటి ఘటనను కూడా ప్రస్తావిస్తూ కూడా సిపిని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ నుంచి తప్పించాలని కూడా విపక్ష సంబంధించిన నేతలు, ఎన్నికల అధికారులు కూడా పలుమార్లు ఫిర్యాదులు చేయడం జరిగింది. చిన్నా చితక కేసులతో ఇబ్బందులు గురి చేస్తున్నారని కూడా ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. దీంతో ఎన్నికల సంఘం ఇంకొద్దిసేపటి క్రితం ఒక కీలక నిర్ణయం తీసుకుంటూ ఇద్దరు సీనియర్ అధికారులు, ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గా ఉన్నటువంటి కాంతిరాణా టాటాను పై వేటు వేయడం జరిగింది.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్. ఎన్నికల వేళ అసాంఘిక శక్తులపై కాకుండా ప్రతిపక్షాల కదలికలపై నిఘా పెడుతున్న ఇద్దరు సీనియర్ ఐపీఎస్లపై కేంద్ర ఎన్నికల సంఘం వేటు వేసింది. జగన్ అరాచకాలకు కళ్లు చెవులుగా మారిన ఇంటెలిజెన్స్ డీజీ పీఎస్ఆర్ ఆంజనేయులతో పాటు విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణాను బదిలీ చేసింది.
అధికారులపై ఈసీ వేటుకు సంబంధించి మనతో మాట్లాడేందుకు తెలుగుదేశం నేత కనకమేడల రవీంద్ర కుమార్ గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సీనియర్ ఐపీఎస్ స్థాయి అధికారులపై వేటు వేసి ఎన్నికలకి సంబంధం లేని విధుల్లో వాళ్ళని ఉంచండి అని చెప్పి ఈసీ ఆదేశాలు జారీ చేసింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసిన ఇరువురు అధికారులు, మరి కొంతమంది అధికారులు విధుల నిర్వహణలో ఎన్నికల కమిషన్ కింద పనిచేయవలసింది పోయి